మమ్మీ రోజు వంటింట్లోనే వీడియోస్ తీస్తున్నా.
మరి వంటింట్లోనే ఎక్కువ పనులు ఉంటాయి కదా మరి మమ్మీకి. మీకు మీకు వంట చేసి పెట్టాలి, లంచ్ బాక్సులు పెట్టాలి.
అవును.
వంటింట్లోనే ఎక్కువ వర్క్ అయితే ఉంటుంది అనమాట నాకు. పొద్దున లంచ్ బాక్స్ పెట్టేస్తున్నా డాడీకి. ఓకే.
ఓకే.
తీపి తీసి వెనకకు వీడియో వెనకకు, నువ్వు వెనకకు అమ్మాయి. ఓకే.
కనిపిస్తుంది.
అన్నయ్య వచ్చేసాడు, వేస్ట్ వేళ వచ్చేసాడు.
ఓ మాస్క్ పెట్టుకొని పోతుంటాం కదా అని ఉన్నాడు.
మాస్క్ పెట్టుకుని ఉందా? మాస్క్ పెట్టుకుని పోయింది అన్నయ్య. రైస్ అయితే పెట్టేసిన, ఇప్పుడు కర్రీ అనమాట.
కర్రీ బాక్స్లో పెడతాడు.
స్మైలీ, ఈరోజు ఏం కర్రీ నువ్వు చెప్పు. చెప్పాలి.
ఆలు చిక్కుడుకాయ కర్రీ.
అమ్మా, ఇందాక వీడియోలో నేను చెప్పినా కదా. నీకు ఇష్టమా స్మైలీ? ఇష్టమా కాదా?
ఎస్.
నిజంగా చెప్పు స్మైలీ.
ఎస్. ఈరోజు లంచ్ బాక్స్ మొత్తం తింటా, చూసుకో.
తింటావారా?
తింటా.
ఓకే. ఇంకా చెప్పు స్మైలీ ముచ్చట ఏమన్నా? ఇట్లుంటాయండి morning పనులు హడావిడిగా. ఇప్పుడు సార్ది లంచ్ బాక్స్ అయిపోగానే పిల్లలది అనమాట. నెక్స్ట్ పిల్లల్ని రెడీ చేయడము, వాళ్ళ లంచ్ బాక్సులు పెట్టడము, అట్లా ఉంటుంది అనమాట.
ఫస్ట్ ముగ్గు వేసినావా?
ఫస్ట్ ముగ్గు వేయలే, ముగ్గు కూడా వేద్దాం రా. దా స్మైల్. ముగ్గేద్దామా?
ఇప్పుడైతే మా మమ్మీ ముగ్గేస్తుంది ఫ్రెండ్స్. ముగ్గు రబ్బర్ చిన్నది తీసుకుంది చూడండి ఎంత చిన్నదో.
అది కూడా చూపిస్తుంది మా స్మైలీ. ఈయనే ఉండు, నేను వేస్తుంటుంది. ఎండ వచ్చింది, కనిపిస్తుందా? ఎండ వచ్చింది. ఓకే.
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 చుక్కల ముగ్గు అయితే మా మమ్మీ వేస్తుంది ఫ్రెండ్స్.
అవునా ఫ్రెండ్స్? స్మైల్ ఏం చేస్తుంది ఫ్రెండ్స్?
వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్.
దగ్గరకు వస్తే ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్.
ఇది వాటర్ ఉండేసరికి ఇట్లా
ఎగిరిపోతున్నట్టు.
ఎగిరిపోతుంది అనమాట వాటర్లో ముగ్గు, అంతేనా?
ఎస్.
వాటర్లో ముగ్గు ఎగిరిపోతుంది.
నా కాళ్ళు కూడా చల్లగా అయిపోయినాయి.
వేసుకోవాలి బయటకు వస్తే. చల్లగా ఉంది గాలి.
మా మమ్మీ స్టైల్గా ఇట్లా వేస్తుంది చూడండి.
చూడండి.
ఎలా ఉందో Comment చేయండి. అట్లనే గంట కట్టడం మర్చిపోకండి. ఇప్పుడు అట్లా చేస్తుంది మా మమ్మీ. ఆల్రెడీ సగం ముగ్గు వేసేసింది.
మొత్తం ఫుల్ వేసేసిన.
ఇక్కడ చిన్నగా ముగ్గేసింది. స్టాప్ చేయాలా?
చలో, ఇంట్లో.
ఇది నొత్తాలి.
ఇంట్లో వస్తుందా? అదొద్దు.
ఇప్పుడైతే మా మమ్మీ డోర్ నీకు అయితే అవుతుంది.
చల్లగా ఉంది వాతావరణం.
అందుకే నేను కుల్ల పెట్టుకొని స్వెటర్ వేసుకున్నా. మీరు ఇట్లా కుల్ల పెట్టుకొని స్వెటర్ వేసుకోండి. మా మమ్మీ అయితే ఇట్లా బియ్యము మొత్తం ఇట్లా వర్షింది.
వ్యాజ్లైన్ ఆన్నే ఉంటుంది, అద్దం కాడనే ఉంది.
మొత్తం బియ్యము చున్నిలా వర్షేసింది మమ్మీ.
లేదా సార్?
ఎందుకంటే పిండి పట్టించుకోవడానికి అన్ని బియ్యం వర్షింది చున్నీలో. మొత్తం తెల్లగా చక్కెరలా కనిపిస్తుంది. గీ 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 ఈ బాక్స్ అయితే మేము రోజు పిండి పట్టించుకుంటాం ఫ్రెండ్స్.
స్టాప్ చేయి.
ఆగు.
స్టాప్ చేయరా?
ఆగు, నేను అంతా చూపిస్తా.
ఇప్పుడైతే మా డాడీ ఒక క్రీమ్ పెట్టుకుంటుండు. ఏం క్రీమ్ అంటే ఎస్.
నిన్న పెట్టుకుంటాం కదరా మనం సాయంత్రము క్రీము. కింద గిట్ల పడ్డదా? బయట కింద పడ్డదా?
వదిలే వదిలే.
మా అన్న చూడండి, బ్రష్ చేసుకున్నాక ఇట్లా ఇట్లనే ఉన్నాడు.
ఏ పా, బెడ్ ఏం చూపియొద్దు పా. ఎట్లనే ఉన్నాడు. చాయ్ వేనా నీకు?
మా మమ్మీ అయితే మా డాడీకి చాయ్ కాఫీ పోతుంది. అంటే కాఫీ కాదు, టీ.
బాక్స్ పెట్టేసినావా బ్యాగ్లో?
బాక్స్ పెట్టినాగా.
అరే వాటర్ బాటిల్ అది వాష్ రానన్నా.
మా డాడీ అయితే స్కూల్కి రెడీ అయిపోయిండు.
మా స్మైల్ అయితే వీడియో తీస్తుంది. అంతేనా?
ఎన్నిసార్లు చెప్తావు మమ్మీ?
అదే కదా మరి నువ్వు మా గురించి చెప్తాను కదా. గది ఎక్కడిదిరా? టీ షర్ట్ రా మాస్క్. బాబా.
ఇది మా అన్న ఒక టీ షర్ట్ వేసుకుండు, ఆ మాస్క్ పెట్టుకుండే చూడండి.
అసలు ఆ టీ షర్ట్స్ ఎందుకు ఎత్తలేవురా? కొత్త టీ షర్ట్స్ అవి. ఒకటి రెండు సార్లు వేసినావో లేదో.
నేను ఇట్లా ఆరెంజ్ కలర్ అప్పుడు వేసిన కదా మమ్మీ.
అవునరా, అది అన్నయ్యదే.
అవును,
చలో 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 చలో.
సేమ్ డ్రెస్ అది ఇట్లా. దానికి మాస్క్ ఉంటుంది, క్యాప్ ఉంటుంది.
నువ్వు ఎన్ని గంటలకు వెళ్తావు రోజు నువ్వు?
డాడీ హాయ్ చెప్పు.
Hi friends.
అన్నయ్య హాయ్ చెప్పవా?
Bye friends. Hi hi.
Box అలా పెట్టినావారా మరి?
పెట్టిన
పిండి ఏడ పట్టిస్తారు? ఏడ?
గాడ కోంటా ఉంటుంది చూడు, రైట్ సైడ్ పోగానే
నాకు తెలుసు, నాకు తెలుసు.
కొంచెం ఉంటుంది చూడు
రైట్ సైడ్ చక్కగా మనం అడ్డం రోడ్డు ఎక్కుతాం కదా మార్కెట్లో పోవడానికి.
అక్కడ. ఇప్పుడైతే మా మమ్మీ ఈ
ఆ,
లెఫ్ట్కి పోతే మార్కెట్, రైట్కి పోతే కౌంటర్లో షాప్ వస్తుంది ఒకటి.
అవును అవును.
ముసలామె ఉంటుంది.
ఇగో
షాపా? చూడు, అదే కిరాణా షాప్ ఉందిగా.
కిరాణా షాప్.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ బియ్యం ఈ బాక్స్లో పోస్తుంది.
నీ ఈ వీడియో తీయమంటే మొత్తం ఘోరాతి ఘోరంగా చేసిస్తుంది.
ఇదంతా తీయాలి కదా మమ్మీ మళ్ళా.
ఒకటి,
3 5
రెండు.
ఒకటి రెండు కలిపి ఎందుకు ఏమన్నా చేస్తావా?
ఏం చెయ్యా, బియ్యం పిండి ఉండాలి ఇంట్లో, ఏదైనా సడన్గా చేసుకొని.
అట్టులు చేసుకోనికి ఇట్లా
మూడు.
4 ఉంటాయి దాంట్లో.
ఇట్లా వస్తుంది అంతే.
గిన్ అన్నంకి గిట్ట పిండి వస్తుంది.
నాలుగు.
Friends bye.
Bye daddy.
చెప్పు.
Daddy bye.
Bye bye bye.
మా డాడీ అయితే స్కూల్కి పోతుండు.
నాలుగు.
జోకమంటే జోకుతుంది.
జోకమంటే జోకుతుంది లేదా?
ఇప్పుడు దాకా మూడు, ఇప్పుడు నాలుగు, నాలుగు అయింది ఇప్పుడు.
ఓకే వెళ్ళొస్తా నాన్న, బాయ్. Smiley bye.
Bye.
నేను ఒక్కొక్క గ్లాస్ లెక్క పెట్టలే, 4 గ్లాసులు కలిపి ఒక్కసారి లెక్క పెట్టిన.
4 గ్లాసులు కలిపి ఒకటి.
ఇప్పుడు బయట తీసేస్తా. డాడీ ఎట్లా పోతు? బండి మీద కార్ మీద కార్ మీద.
సరే బాయ్.
చూడండి మా డాడీ అయితే, మా డాడీ కార్లో పోతాడు ఎప్పుడు.
Bye daddy, bye.
లోపలైతే మా డాడీ ఉన్నాడు చూడండి.
ఎప్పుడు అందరూ.
అమ్మాయి కాల్సి
బాయ్ డాడీ. వినపడదు కదా.
డాడీ
అమ్మలు వెనకకురా చాలు గిట్రా గిట్ర నేను ఏడు అడిగిరా నువ్వు మెల్లగా
బాయ్ డాడీ.
మెల్లగా.
బాయ్.
ఎంతమంది బాగా చెప్తున్నాం బయట.
మన కాళ్ళు అయితే చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్.